శ్రీమాత్రే నమః. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారికి తృతీయ స్థానంలోకి మూడు గ్రహాలు రావడం జరిగింది. ముఖ్యంగా రవిగ్రహం మూడో స్థానానికి వచ్చినప్పుడు ప్రభుత్వ అధికారులు పెద్దల యొక్క ప్రోత్సాహంతో ఏ పనైనా ధైర్యంగా ముందుకెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సో ఏదన్నా ఒక ఉద్యోగ ప్రయత్నం కానీ ఒక వ్యవహారం కానీ మనం మొదలెట్టినప్పుడు మూడవ స్థానం బలంగా ఉంటే ఆ ప్రయత్నం చాలా వరకు విజయవంతం అవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు రవి శని భగవానుతో కలుస్తున్నాడు. అంటే భాగ్యాధిపతిగా ఉన్నటువంటి వాడు రాజ్యాధిపతితో కలిసి మూడవ స్థాన సంచారం అన్నది మీరు ఏదైనా కొత్త ఉద్యోగ ప్రయత్నం ఏమైనా చేస్తుంటే ఈ సమయంలో అది ఫలించే అవకాశం ఉన్నది. లేదంటే కొంతవరకు ఏదైనా ఆస్థానంలో కానీ ఎండోమెంట్స్లో కానీ ఏదైనా ఒక పదవో నామినేటెడ్ పోస్టో ప్రయత్నం చేస్తున్నా, లేదా మీకు పెద్దవారి ద్వారా రావాలన్నటువంటి పదవి ఏవైనా ఉన్నా ఒక నామినేటెడ్ పోస్టు ఒక ధర్మకర్తగానో ఒక దేవాలయంలోనో ఒక ఆధ్యాత్మిక సంస్థలోనో ప్రవేశించాలన్న మీ ప్రయత్నం ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉన్నది. అలాగే మీరు ఏమైనా ఒక పంచాంగం రాసినా ఒక బుక్ రాసినా ఇది ఈ సమయంలో బాగా పాపులారిటీ అయి అటు ప్రభుత్వ ప్రోత్సాహం గుర్తింపు కూడా లభించే అవకాశం ఉంది. పది మంది దానితో మిమ్మల్ని పొగడడం ఎప్రిషియేట్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మీ యొక్క ప్రయత్నం ఖచ్చితంగా నెరవేరుతుంది. కొత్తగా అదనపు ఆదాయం కొరకు ఏర్పాటు చేసుకునే ప్రయత్నాలు ఏమన్నా ఉంటే రెగ్యులర్గా వచ్చే ఇన్కమ్ కోసం ప్రయత్నం చేసినా ఈ సమయంలో సక్సెస్ అవుతుంది. బట్ ఏదైనా ఈ ప్రయత్నం మీకు ఈ మార్చి నెలాఖరు లోపులోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఒక పదవి సంపాదించాలన్నా, ఒక అధికార హోదా రావాలన్నా, ఒక గుర్తింపు గౌరవం రావాలన్నా కూడా మీకు శని మూడో స్థానంలో ఉండగానే మీరు సాధించాలి తప్ప చతుర్థ భావంలోకి అర్ధాష్టమంలోకి వెళ్ళాడంటే మాత్రం చాలా వరకు మీ ప్రయత్నాలు మందగించి ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు కూడా చాలా వరకు కఠిన శ్రమ చేయవలసి ఉంటుంది. సహజంగా ఈ ధనుసు రాశిలో ధనుసు లగ్నంలో వచ్చిన ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఏదో పరీక్షల ముందు చదవచ్చులని ప్రతిరోజు వాయిదా వేస్తూ పరీక్షల దగ్గరికి వచ్చాక ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఎప్పటి నుంచే కఠినంగా చదువుకొని ముఖ్యంగా జ్ఞాపక శక్తిని పెంచుకునే విధంగా వాళ్ళు పరీక్షలు అటెంప్ట్ చేస్తే బాగుంటుంది. కానీ ఎందుకంటే రాబోయే అర్ధాష్టమ శని ప్రభావం అంటే ఏప్రిల్ తర్వాత మీకు మార్చి ముప్పై ఒకటి తర్వాత అటు ఇటుగా ఈ రిజల్ట్ వచ్చే టైంలో, ఇంటర్వ్యూల టైంలో, స్కూల్కి అంటే కొత్త కాలేజీలో చేరే టైంకి మరి కొన్ని సందర్భాల్లో ఆగిపోవడం కానీ, విద్య ఆగిపోవడం కానీ, ఫెయిల్ అవ్వడం కానీ, అనుకున్న కాలేజీలో సీట్ రాక ఏదో దూర ప్రాంతంలో చిన్న దాంట్లో చేరడం, ఏదో కాలక్షేపం చదువులాగా ఉంటుందన్నమాట. అందుకని కంపల్సరీగా అదనా మనం ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు రాబోయే టైంను కూడా గుర్తుపెట్టుకొని, రాబోయే దశలను కూడా లెక్కలకు తీసుకొని ఆ ప్రయత్నం చేస్తే బాగుంటుందన్నమాట. ప్రస్తుతం బాగున్న ఈ మార్చి నెలలో చివరిలో ఏర్పడే అర్ధాష్టమ శని చాలా ప్రయత్నాలు మీకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి. అలాగే ఇంట్లో ఉండి చదువుకునే పిల్లలు మరి వచ్చే సంవత్సరం హాస్టల్లోనో దూర ప్రాంతంలోనో మీ తల్లిగారికి దూరంగా, పుట్టిన ప్రాంతానికి దూరంగా చదువుకునే దానికి ప్రిపేర్ అవ్వడం మంచిది. ఇక చతుర్థ స్థానంలో ఏర్పడినటువంటి శుక్రరాహుల కలయిక చాలా వరకు సెల్ఫ్గా ఈ రాశిలో వాళ్ళు స్త్రీలైతే వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్యం గురించి లేదా మీ యొక్క తల్లిగారి ఆరోగ్యం గురించి సడన్గా ఏదైనా ఇబ్బంది కలగవచ్చు కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి. వ్యక్తిగతంగా మీ యొక్క ఆలోచనలు, అలవాట్లు, బలహీనతల్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోండి. ఈ సమయంలో మీరు ఏదో ఒక బలహీనతకి లోనవడం వల్ల, ఏదో ఒక వ్యామోహంలో పడటం వల్ల చాలా వరకు మీ యొక్క విలువైన కాలం, దాని తర్వాత వచ్చే భవిష్యత్తు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సుమారుగా ఇప్పటి నుంచి ఏప్రిల్ మే నెల వరకు కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, కొత్తగా పరిచయమైనటువంటి వారిని అసలు జాగ్రత్తగా నమ్మకుండా జాగ్రత్త వహించండి. ఇక మనకి ఎక్కువగా కుజుడు సప్తమ స్థాన సంచారం వల్ల వివాహ విషయంలో గతంలో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు చాలా వరకు రద్దయ్యే అవకాశం ఉన్నది. వివాహ విషయంలో భార్యాభర్తల మధ్య ఆధిపత్య పోరు నడిచే ఉంది. ప్రతి విషయానికి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని విభేదించడం వల్ల ఏ విషయంలో కూడా మేము మీతో ఏకీభించకుండా ప్రతిదానికి మిమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఇది తప్పనిసరి పరిస్థితుల్లో మరి భరించవలసి ఉంటుందో, లేదంటే దానికి మీరు తగు విధంగా వారికి అనుగుణంగా మీరు నడుచుకొని మరి వారిని సంతృప్తిపరిచే విధంగా మీరు మారుతారో అది మీ నిర్ణయం. బట్ ఏదైనా ప్రతి విషయానికి కొన్ని ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా ప్రేమ వ్యవహారంలో ఉన్నవాళ్ళు ప్రేమికుల మధ్య అపోహలు రావడం కానీ, బ్రేకప్ అవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు చాలా ఓర్పు, సహనం, వెయిట్ అండ్ సీ పాలసీ ఉపయోగించాలి తప్ప ఏమాత్రం తొందరపడినా అటు వివాహ జీవితం, ఈ ఎఫైర్సు, ప్రేమ వ్యవహారాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ మధ్యకాలంలో మీరు ఏ పని ప్రారంభించినా తరచూ మధ్యలో అయిపోతుంటాయి. దానికి కారణం ఏంటంటే ఈ గోచార సంచారంలో కుజుడు మిథున కన్య రాశుల్లో సంచరిస్తున్న, కేతువు కన్యా మిథునంలో సంచరిస్తున్న చాలా వరకు పనులు మధ్యలో అయిపోతుంటాయి అన్నమాట. గోచారం అందరికీ వర్తిస్తుంది ఇది. దానివల్ల ఏంటంటే ఈ దోష పరిహారానికి ప్రస్తుతం ఈ స్థితి నడుస్తుంది కాబట్టి సంకష్టాల చతుర్థి మనకి పదహారవ తారీఖు ఫిబ్రవరి నెలలో రావడం జరుగుతుంది. అంటే విఘ్నేశ్వరుని పూజించుకున్నా దో మనకి ఆటంకాలు తొలుగుతాయి. బట్ ఆ రోజు ప్రత్యేకంగా చేయించుకోవడం వల్ల చాలా ఎక్కువ ఫలితం పొందడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇది విధి విధానంగా విద్యార్థులైనప్పుడు ఏం చేయాలంటే విఘ్నేశ్వరుని గరికతో అర్చించవలసి ఉంటుంది. అలాగే వివాహం కావలసిన వారు మరి సాయంకాలం పూట స్వామికి చేసే అభిషేకంలో పసుపు నీళ్లతో, గంధం నీళ్లతో, కుంకుమ కలిపిన నీళ్లతో అభిషేకం చేయించుకోవడం వల్ల తొందరగా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు అదే రోజు ఆలయంలో జరుగుతున్నటువంటి గణపతి హోమంలో అటుకులు, బెల్లం లేదా తీపి పాయసం మరి ఆ హోమంలో ద్రవ్యంగా ఉపయోగించడం వల్ల చాలా వరకు మీకు ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు అన్నిటికీ కూడా కామన్గా ఉన్న చిన్న చిన్నగా ఇది శాస్త్రంలో చెప్పినటువంటి పరిహారాలు ఈ సంకష్టాల చతుర్థిలో చేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ఫలితాలు తొందరగా ఆగకుండా రావడం జరుగుతూ ఉంటుంది. సార్ అలాగే మన అదృష్టవశాత్తు ఇదే మాసంలో ఇరవై ఆరో తారీఖున మహాశివరాత్రి రావడం జరుగుతుంది. మరి ఆ రోజు కంపల్సరిగా నియమంగా ఉంటూ సాధ్యమైనంత వరకు ఏదో ఒక శివాలయాన్ని సందర్శించడం వల్ల శివుడికి అభిషేకం చేసినంత వరకు మనకి ఆ రోజు అంత ఖాళీగా ఉండకపోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అంటే దేవాలయంలో ఉన్నటువంటి శివలింగానికే కాకుండా చాలా దేవాలయాల్లో బయట కూడా శివలింగాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. వాటికి కూడా మీరు చక్కగా అభిషేకం చేయించుకోవడం మంచిది, లేదంటే సొంతంగా చేసుకోవడం మంచిది. సో ఈ మధ్యకాలంలో ఈ పాలాభిషేకం మనం చెప్పినప్పుడు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా ఈ పాల ప్యాకెట్ ఒకటి కొని దాన్ని కట్ చేసి దాంతోనే అభిషేకం చేయడం జరుగుతుంది. అది చాలా మంచి కరెక్ట్ అయిన విషయం కాదు. ఏదైనా పాలు బయటన్నా కొనొచ్చు, కానీ ఒక మంచి పాత్రలో ఆ పాలు పోయవలసి ఉంటుంది. ఏ అభిషేకం మనం చేసినా సరే ముందుగా శివలింగాన్ని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకించి తర్వాత పాలతో అవ్వచ్చు, పంచదార అవ్వచ్చు, విభూది అవ్వచ్చు, దేంతో అన్నా అభిషేకం చేసుకోండి. మళ్ళా శుభ్రంగా వాటర్తో, శుద్ధమైన జలంతో అభిషేకించి అప్పుడు భగవంతుణ్ణి అలంకరించవలసి ఉంటుంది. కనీసం ఒక్క మారేడు దళమైన శివునికి సమర్పించడం వల్ల సమస్త దోషాలు పోతాయి. కాబట్టి మరి చిన్నగా విధి విధానంగా చేస్తూ చేయండి. ఏదో ఒకళ్ళు చేస్తుంటే వాళ్ళ మీద ఇంకొకరు పోయడం, ఒకళ్ళు పూజ చేస్తుంటే ఇంకొకరు అభిషేకం చేసేయడం, ఇంకొకరు కొబ్బరికాయ కొట్టేయడం, ఆ విధంగా శివుడికి ఇబ్బంది పెట్టకుండా, అతనికి మనశ్శాంతికి ఏమాత్రం భంగం కలగకుండా ప్రశాంతంగా అభిషేకం చేసుకుంటేనే ఆ ఫలితం దక్కుతుంది తప్ప మరి శివునికి కోపం తెప్పించే విధంగా చేశారనుకోండి, మరి దాని ఫలితం ఎంబటినే చూడడం జరుగుతుంది. స్వస్తి.